హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా bigboss house మీద ఒక లుక్ వేసిద్దాం, వచ్చేయండి. Telugu season సెవెన్లో పదో వారం నామినేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇక ఈ నామినేషన్కు సంబంధించి ప్రోమో కూడా రిలీజ్ చేశాడు bigboss. ఈ వారం హౌస్ నుంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ను బయటకు పంపేందుకు bigboss భారీగానే స్కెచ్ వేశాడని టాక్. bigboss ఇప్పుడు మా మహారాజ్యం కాబోతుందని, హౌస్లో ఉన్న నలుగురు లేడీ కంటెస్టెంట్స్ రాజమాతలుగా వ్యవహరిస్తున్నారని bigboss చెప్పాడు. దీంతో లేడీ కంటెస్టెంట్స్ ప్రియాంక, రితిక, శోభ, Ashwini లకు రాజయోగం దక్కింది. ఇక ఈ నలుగురిని నామినేషన్ నుంచి తప్పించడానికే bigboss ఇలాంటి ప్లాన్ చేశాడని ఒక పక్క గాసిప్స్ వినిపిస్తున్నాయి. శోభ కెప్టెన్ అయ్యింది కనుక తనకు ఈ వారం నామినేషన్ నుంచి ఇమ్యూనిటీ లభిస్తుంది. ఇక మిగిలిన ముగ్గురులో ఒకరిని ఈ వారం లేపేస్తే bigboss కల తప్పుతుందని భావిస్తున్నారు. అందుకే ఈ వారం నామినేషన్ నుంచి వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు bigboss టీం. ఈ వారం ఫైనల్ నామినేషన్ డిసైడ్ చేసేది ఈ నలుగురు రాజమాతలే అన్నమాట. అయితే ఇక ఈ హౌస్లోకి మిగిలిన ఏడుగురు మే మేల్ కంటెస్టెంట్స్ ఇప్పుడు నామినేషన్లో కొట్టుకు చేస్తున్నారు. అమర్ బోలే మధ్య నామినేషన్స్ విషయంలో పెద్ద పంచాయతీ జరిగింది. ఇక ఆ తర్వాత గౌతమ్ను నామినేట్ చేసిన అర్జున్ కూడా గట్టిగానే కౌంటర్లు పడ్డాయని తెలుస్తుంది. shivaji, ప్రశాంత్ కూడా గౌతమ్ను నామినేట్ చేశారు. అయితే తమను నామినేట్ చేసిన గౌతమ్ను నామినేషన్స్ నుంచి తప్పించే నిర్ణయం తీసుకున్నారు రాజమాతలు. దీంతో రాజమాతల నిర్ణయంపై రైతు బిడ్డ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. రాజమాతల కుర్చీలో కూర్చునే క్వాలిటీస్ మీకు లేవని ప్రియాంక, శోభపై ప్రశాంత్ సీరియస్ అయ్యాడు. దీంతో ప్రియాంక, శోభ ఇద్దరు రైతు బిడ్డపై నోరేసుకొని పడిపోయి తమ పవర్ ఉపయోగించి రైతు బిడ్డను నామినేషన్లో ఉంచారు. దీంతో ఇదెక్కడి న్యాయమని రైతు బిడ్డ అభిమానులు మండిపోతున్నారు. bigboss మహారాజ్యంలో అన్ని కుట్రలే జరుగుతున్నాయని ప్రశాంత్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి ఈ వారం ఫైనల్ నామినేషన్లో ప్రశాంత్ ఉండడాన్ని మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.